ఇంట్లో ఉండే ఆడవాళ్ళం ఎంత జాగ్రత్తగా ఉన్నా కానీ టైం మన కానప్పుడు మాట అయితే పడాలి కదండి. ఇది నా బద్దకానికి పరాకాష్ట అనుకోవాలో లేకపోతే నాకు ఎక్స్పీరియన్స్ అనుకోవాలో నాకైతే అర్థం కాలేదు. అప్పుడు వచ్చేసి మా చిన్న పాపకి 2.5 ఇయర్స్ అన్నమాట. నాకు మా వారికి అయితే చెమటలు పట్టిపోయినాయి. ఇంతకీ విషయం ఏంటంటే 2 డేస్ ఊరెళ్ళి వచ్చాము. ఊరెళ్ళి వచ్చిన తర్వాత తెలిసిందే కదా, ఇల్లు అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. క్లీన్ చేసే ప్రాసెస్లో ఒక ట్యాబ్లెట్ షీట్ అయితే దొరికింది. సరే అది బయట పడేద్దామని లేచాను. నేను నేను అంది. సరే అని చెప్పి ఇచ్చి డస్ట్బిన్లో వేయనానా అన్నాను. నేను చెప్పింది దానికి ఏం అర్థమైందో నాకైతే అర్థం కాలేదు. కానీ తర్వాత చేతిలో చూసి ట్యాబ్లెట్ అయితే లేదు. ఓహో పడేసింది కదా అనుకున్నాను. రోజు 10 గంటలకే 11 గంటలకు కూడా పడుకోదు. ఆ రోజు 8 గంటలకే పడుకుండిపోయింది. మార్నింగ్ 6 అయింది, 7 అయింది, ఇంకా లేవట్లేదు. అప్పుడు చూసారా ఇంకా మా ముఖాలు చూడాలి. నిద్రలేపి కూర్చోబెడితేనేమో కళ్ళు మూసుకుంటుంది కానీ తల వాలిపోతుంది ఎంతసేపటికి కూడా. అప్పుడు నాకు డౌట్ వచ్చింది, ఏంటి ఇలా ఉంది, ఎప్పుడు ఇలా ఉండదు కదా అనేసి. అప్పుడు మా వారితో అన్నా నేను, నాకేదో డౌట్ కొడుతుంది, ట్యాబ్లెట్ పడేయమని ఇచ్చాను, అది మింగేసినట్టుంది. వెంటనే హాస్పిటల్కి వెళ్ళిపోయాము, 2 డేస్ ఉన్నాము. ఆ తర్వాత అర్థమైంది ఓ గాడ్ అని. ఇప్పుడు నేను చేసిన ఈ రెసిపీ కాకరకాయ కారం. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.